టీజీ న్యూస్కి స్వాగతం. నిన్న అనగా తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఆవడం గ్రామం నేన్నెల్ మండలం చెందిన జితేందర్ అనే వ్యక్తి మంచిర్యాల పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. ఏమనగా తన భార్య స్వాతికి తనకు గత మూడు నెలల క్రితం గొడవై తాను మంచిర్యాల ఏసీసీ ఏరియాలోని తన పుట్టింటికి వచ్చి ఉంటున్నదని, తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రాత్రి తన భార్యను ఫిర్యాది కలవడానికి ఏసీసీకి రాగా ఆ సమయంలో అన్వేష్ తన అత్తగారి ఇంటి నందు ఉండగా అతనిని నువ్వు ఇక్కడెందుకున్నావు అని ఫిర్యాది అడిగినందుకు అన్వేష్ అతనిని కొట్టి బయటకు లాక్కొని వచ్చి తన ప్యాంటు జేబులో నుంచి ఒక రివాల్వర్ను బయటికి తీసి దానితో జితేందర్ను చంపుటకు ప్రయత్నించగా వెంటనే జితేందర్ భయపడి కేకలు వేయగా చుట్టుపక్కల వారు రావడంతో అన్వేష్ జితేందర్ను ఎప్పటికైనా చంపుతాను అంటూ బెదిరిస్తూ అక్కడి నుండి పారిపోయాడు అని జితేందర్ కూడా భయంతో ఆ రోజు తన ఇంటికి వెళ్ళిపోయి అతని వల్ల ఎప్పటికైనా ప్రాణభయం ఉందని భావించి పోలీస్ స్టేషన్ నందు నిన్న ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ విచారణలో భాగంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో ముగ్గురు వ్యక్తులు అన్వేష్, భానుప్రసాద్, అశోక్లను మంచిర్యాల రైల్వే స్టేషన్ సమీపంలో పట్టుకుని విచారించగా వారి ద్వారా తెలిసినదేమనగా అన్వేష్ అను అతను భానుప్రసాద్ ఇరువురు వరుసకు అన్నతమ్ములు, అశోక్ వీరికి స్నేహితుడు. అన్వేష్, భానుప్రసాద్ వీరిద్దరూ నేన్నెల్ మండలానికి చెందిన మరో ఇద్దరు కామెర మధు, దుగుట దిలీప్లతో కలిసి గత కొన్ని సంవత్సరాలుగా నేన్నెల్ మండలంలోని అమాయక ప్రజలను బెదిరిస్తూ బంగారం పూతతో కూడిన రాగి బిళ్లను బంగారు నాణాలుగా నమ్మించి వాటిని అమాయక ప్రజలకు అమ్మి డబ్బులు కాజేస్తున్నారు. ఈ క్రమంలో అశోక్ వద్ద గల రివాల్వర్ను అన్వేష్, భానుప్రసాద్లు అప్పుడప్పుడు తీసుకొని దానితో అమాయక ప్రజలను బెదిరించేవారు. ఈ యొక్క రివాల్వర్ న్యూ డెమోక్రసీ పార్టీ విద్యార్థి అనుబంధ సంస్థ అయిన పీడీఎస్యు జిల్లా అధ్యక్షునిగా, అనంతరం న్యూ డెమోక్రసీ పార్టీ సింగరేణి అనుబంధ సంస్థ అయిన ఐఎఫ్టియు నందు పనిచేసిన చెన్నూరు మండలం సోమనపల్లి గ్రామానికి చెందిన తోకల తిరుపతి అనే అతనికి చెందినది. తిరుపతి ఈ రివాల్వర్ను తన బావమరిది అయిన మంతెన అశోక్ ఇంటి నందు గత పదిహేను సంవత్సరాలుగా దాచిపెట్టి అప్పుడప్పుడు దానిని తీసుకువెళ్లేవాడని, మరలా ఈ రివాల్వర్ను అశోక్ ఇంటి నందే దాచేవాడు అన్నారు. గత ఎనిమిది నెలల క్రితం తిరుపతి యాక్సిడెంట్లో చనిపోగా ఈ యొక్క రివాల్వర్ అశోక్ వద్దనే ఉండిపోయింది. ఈ రివాల్వర్ను అశోక్ కూడా గొడవల సమయంలో తన వెంట తీసుకొని వెళ్ళేవాడు. ఈ రివాల్వర్ను గత వారం క్రితం జితేందర్ను చంపుటకు గాను అశోక్ భానుప్రసాద్ ద్వారా అన్వేష్కు అందజేశాడు. ఈ రివాల్వర్నే గాక అన్వేష్ నాందేడ్ నందు ఒక ఎయిర్ పిస్తోల్ను, ఒక పొడవాటి కత్తిని కొనుక్కు వచ్చి పిస్తోల్ను భానుప్రసాద్ వద్ద ఉంచి కత్తిని తన వద్ద ఉంచుకున్నాడు. వీటి సహాయంతో పలుమార్లు మండలంలోని ప్రజలను బెదిరించినట్లు విచారణలో తెలిసింది. ఈరోజు వీరు ముగ్గురు హైదరాబాద్కు పారిపోవటం గాను మంచిర్యాల రైల్వే స్టేషన్ సమీపంలో ఉండగా పోలీసు వారు పట్టుకొని వారి వద్ద నుండి ఒక రివాల్వర్, ఒక ఎయిర్ పిస్తోల్, రెండు కత్తులను, మూడు బ్లేడ్లను సీజ్ చేసి వీరిని అరెస్టు చేయడం జరిగింది.
ఐదో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఒక ఫిర్యాది పోలీస్ స్టేషన్ జితేందర్ అనే వ్యక్తి, ఆయన నెన్నెల గ్రామం, నెన్నెల మండల్ ఆవడం గ్రామం అనే వ్యక్తి మంచిర్యాల టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి అతని భార్యకు అతనికి గొడవలు జరుగుతున్నాయి కాబట్టి అతని భార్య తల్లిగారు ఊరైన మంచిర్యాలలోనే ఏసీసీ ఏరియాలో ఉన్నది. ఆమె వాళ్ళ ఇంటికి రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈ కేసులో ఏ వన్ నిందితుడు రామ్టెక్కి అన్వేష్, ఇరవై మూడు సంవత్సరాలు, కార్ డ్రైవరు, ఆవడం గ్రామం, నెన్నెల మండలం. ఆ భార్యకు అతనికి ఇల్లీగల్ ఇంటిమసీ ఉందని అనుమానంతో అత్తగారింటికి పోయి చెప్ప చూడగా ఇతను రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో ఆ ఇంట్లో ఉంటాడు. మా అత్తగారింటికి నా భార్య దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చావని ఈ జితేందర్ గొడవ పడితే ఇతను అతన్ని నెట్టుకుంటా బయటికి తీసుకొచ్చి రివాల్వర్ తోటి బెదిరించి చంపుతా అని దగ్గరికి వెళ్ళి అత్యాయత్నం చేసే టైంలోనే చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు జనాలు రావడంతో నేను ఎప్పటికైనా చంపుతా అని పారిపోవడం జరిగింది. అదే విషయాన్ని మంచిర్యాల టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. దీనిలో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఏ వన్ అన్వేష్, ఇరవై మూడు సంవత్సరాలు, కార్ డ్రైవర్, ఆవడం గ్రామము, నెన్నెల మండల్. ఏ టూ దుర్గం భానుప్రసాద్, ఇరవై రెండు సంవత్సరాలు, సెంట్రింగ్ వర్క్ చేస్తాడు, ఆవడం గ్రామం, నెన్నెల మండల్. ఏ వన్ ఏ టూ సొంత అన్నదమ్ములు. ఏ త్రీ మంతెన అశోక్, ఇతను కూడా car driver, twenty five years, శ్యామ్ నగర్, నస్పూర్ మండల్. వీళ్ళ ఫ్రెండ్. వీళ్ళ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర ఉన్న రివాల్వర్, మూడు రై లైవ్ రౌండ్స్ అండ్ నాందేడ్లో కొనుక్కొచ్చిన అని చెప్తున్నారు. ఇది ఎయిర్ పిస్టల్ అండ్ రెండు చాకులు, వాళ్ళ దగ్గర ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రామ్టెక్ అన్వేష్ అనే వ్యక్తి, దుర్గం భానుప్రసాద్ ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు ఊళ్ళో కార్ డ్రైవర్గా సెంట్రింగ్ వర్క్ చేస్తూ జల్సాలకు అలవాటు పడి త్వరగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళు ఆ గ్రామంలో ఉన్న జనాలకు తక్కువ రేటుకు బంగారము దొరుకుతుందని చెప్పేసి గోల్డ్ కోటెడ్ కాయిన్స్ని రామలక్షణ లక్ష్మణ అని ఇతరత్ర అంటే పబ్లిక్ని ఏ విధంగా అయితే మోసం చేయాలో ఆ విధంగా మోసం చేయడం అన్నట్టు. మీ దగ్గర పెడితే మీకు బంగారం వస్తుంది, అదృష్టం వస్తుంది అని ఒక టైప్ చెప్పడము, తక్కువ రేటుకు దొరుకుతుంది అని చెప్పడము, ఆ విధంగా చేసి అక్కడ కూడా వీళ్ళు వీళ్ళిద్దరితో పాటు కామేర మధు అండ్ దుగుట దిలీప్ అనే ఇద్దరు వ్యక్తులు, మొత్తం నలుగురు ఆవడం గ్రామంలో దాదాపు మాకు రెండు కంప్లైంట్స్ వచ్చినాయి.
ఆ, నిన్ననే కేసు కూడా కట్టినాము. రెండు కేసులు ఆ, నేన్నెల పోలీస్ స్టేషన్ పరిధిలో చీటింగ్ మీద కేసు కట్టడం జరిగింది. చాలా ఓల్డ్ ఉన్నది ఇది. ఈ అశోక్ అనే వ్యక్తి, ఏ త్రీ అనే మంతెన అశోక్ అనే వ్యక్తి దగ్గర ఉంది. దీని హిస్టరీ ఏంటిదంటే, ఈ ఏ త్రీ మంతెన అశోక్ వల్ల బావ ఎనిమిది నెలల క్రితం చనిపోయిండు. అతను తిరుపతి, తోకల తిరుపతి. ఇతను గతంలో మంచిర్యాల జిల్లా పీడిఎస్యు అధ్యక్షుడిగా పనిచేసినాడు తోకల తిరుపతి వీళ్ళ బావగారు. అండ్ ఇఫ్టులో ట్రేడ్ యూనియన్, సింగరేణి ట్రేడ్ యూనియన్లో ఇఫ్టులో కూడా నాయకుడిగా పనిచేశాడు. ఇందారం టేకుమట్ల వెళ్తూ ఉంటే రోడ్డు ప్రమాదంలో ఎనిమిది నెలల కింద చనిపోయాడు. అతను బతికున్న టైంలో ఆ పీడిఎస్యు అండ్ ఇఫ్టు ఆర్గనైజేషన్ చేసినప్పుడు అతని దగ్గర ఈ వెపన్ ఉండి వాళ్ళ ఇంట్లో పెట్టుకోకుండా సొంత బామ్మాడిది అని అశోక్ ఇంట్లో పెట్టేవాడు. ఇతను అతను అవసరం ఉన్నప్పుడు బయటికి తీసుకెళ్లేవాడు, తర్వాత ఇల్లు ఇంట్లో ఉండేవాడు. అతను చనిపోయిన తర్వాత ఇతను ఈయన దగ్గర ఉన్నది. వీళ్ళు కార్ డ్రైవర్స్ కాబట్టి ఎట్లాగో ఈ వీళ్ళ దగ్గర ఈ పిస్టల్ ఇవన్నీ ఉన్నాయని చెప్తే నా దగ్గర కూడా ఒక వెపన్ ఉందని చెప్పడము, ఈ వెపన్ను వీడు ఈ ఏటు దుర్గం భానుప్రసాద్ తీసుకెళ్లి అన్వేష్కి ఇవ్వడము, అన్వేషు వీళ్ళ టీం అంతా ఈ నేరాలకు పాల్పడుతూ ఉండడము, ఈ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈరోజు వీళ్ళని సాయంత్రం అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడుతున్నాము. ఈ కేసుని చాకచక్యంగా ఛేదించిన ఇన్స్పెక్టర్ బన్సిలాల్ అండ్ ఎస్ఐ సనతు మరియు వాళ్ళ టీము, ఏసీపీ మంచిర్యాల గారిని అభినందిస్తున్నాము. వాళ్ళకు సూటబుల్ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.